పారదర్శకంగా రీసర్వే నిర్వహించి తమకు న్యాయం చేయాలని ప్రభుత్వానికి అమీన్పూర్ నేతాజీ ప్లాట్స్ ఓనర్స్ అసోసియేషన్ విజ్ఞప్తి చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు నాగేశ్వరరావు, ఉపేంద్రలు మాట్లాడారు. 1980వ దశకంలో చిరు ఉద్యోగాలు చేసుకునే తామంతా బ్యాంకుల నుంచి రుణాలు పొంది సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ గ్రామం సర్వే నెంబర్ 130 నుంచి 135లోని స్థలాలను కొనుగోలు చేశామని తెలిపారు. తమకు స్థలాలకు సమీపంలో ఉన్న భూములను కొనుగోలు చేసిన కృష్ణంరాజు అక్రమంగా తమ స్థలాలను ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్నారని తెలిపారు. ఈ విషయమై తాము 2006లో న్యాయస్థానాన్ని ఆశ్రయించినట్లు విచారణ జరిపిన న్యాయస్థానం సమగ్ర సర్వే నిర్వహించి బాధితులకు న్యాయం చేయాలని ఆదేశాలు జారీ చేసినట్లు చెప్పారు. కాగా నల్గొండ జిల్లాకు చెందిన ఓ ప్రజాప్రతినిధి ఒత్తిళ్లతో అధికారులు కబ్జాకు యత్నిస్తున్న వ్యక్తికి అనుకూలంగా సర్వే నిర్వహించారని ఆరోపించారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుని రీసర్వే నిర్వహించి తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు. ప్రభుత్వం స్పందించకుంటే కుటుంబాలతో సహా ఆత్మహత్యలకు పాల్పడాల్సిన దుస్థితి ఏర్పడుతుందని కన్నీరు మున్నీరయ్యారు.
తీసుకున్నాము. అయితే 2006లో సడన్ గా మా నైబర్ కృష్ణంరాజు గారని సడన్ గా ఓవర్ నైట్ ఆల్మోస్ట్ ఒక 400 మంది ప్లాట్స్ ని ఆక్రమించి వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకోకపోతే మేమందరం ఒక అసోసియేషన్ గా ఫామ్ చేసి నేతాజీ ప్లాట్ ఓనర్స్ అసోసియేషన్ పేరు పెట్టుకుని మేమంతా ఫామ్ చేసుకుని అప్పటి నుంచి దాదాపు 20 ఏళ్ళుగా ఫైట్ చేస్తున్నాం. ఈ సమస్యని, చిన్న సమస్య ఇది, ఒక బౌండరీ ఇష్యూ ఉంది వాళ్ళకి మాకి మధ్యలో. ఈ 20 ఇయర్స్గా మనం పోరాడుతూ పోరాడుతూ లాస్ట్ ఫైనల్గా హైకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది, మీరు రీసర్వే చేసుకుని క్లోజ్ చేసుకోమంటే. ఇప్పుడు మనం చేసిన ఈ సర్వే డిపార్ట్మెంట్ మన ఇప్పుడు కరెంట్ ఏడీ గారు కనీసం సైట్లో కూడా రాకుండా వాళ్ళ కింద సబార్డినేట్స్ ఒక ఆయన ఇద్దరిని ఏడీ డిఐ డిప్యూటీ ఇన్స్పెక్టర్లు పంపిస్తే వాళ్ళిద్దరిలో కూడా ఒకరు డిస్ప్యూట్ అయ్యి మధ్యన వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఏదో రకంగా పంచనామా చేసేయాలి, ఏదో పాయింట్స్ పెట్టి మాకు క్లియర్గా ఇక్కడ ఉన్నాయండి. ట్రై బ్యాంక్ మూడు విలేజెస్ ట్రై జంక్షన్, 2 villages bi junction, permanent marks ఉంటే వీటిని ఏమాత్రం కన్సిడర్ చేయకుండా పర్మనెంట్ మార్క్స్ చేయకుండా ఎక్కడో వాళ్ళ ఇష్టం వచ్చిన పాయింట్లు పెట్టేసుకుని మొత్తం మా 400 ప్లాట్స్ని వాళ్ళకు దారాదత్తం చేసే ప్రయత్నం చేస్తున్నారు ఏడీ డిపార్ట్మెంట్. దీంట్లో ప్రైమరీగా కొంతమంది లోకల్ పొలిటికల్ లీడర్స్, ఒక నల్గొండ జిల్లాలో ఒక ఎంపీ కూడా ఉన్నారని తెలిసింది. వాళ్ళకి ఏం ఇంట్రెస్ట్ మాకు తెలియదు, కానీ వాళ్ళు కూడా దయచేసి మా మొత్తం ఈ 400 మంది మా ఇబ్బందులు బాధలు అనుకరించి వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేయకుండా ఒక ల్యాండ్ గ్రాబర్ సపోర్ట్ చేసుకుంటూ మా మొత్తం 400 ప్లాట్స్ని వాళ్ళు ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మా అందరి విన్నపం ఏంటంటే 400 మంది ప్లాట్స్ విన్నపం ఏంటంటే సీఎం గారు మిగతా ఆఫీసర్స్ అందరూ కూడా కన్సిడర్ చేసి మా ప్లాట్స్ మమ్మల్ని కూర్చోబెడితే ఇంకో 20 ఏళ్ళు ఫైట్ చేసే ప్రాబ్లం ఉండదు మాకు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మోర్ దాన్ మాకు కాకుండా మా ప్రాబ్లం ఇంకా బిగ్గర్ ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారు. మొత్తం అమీన్పూర్లో ఉన్న సర్వే నెంబర్ని రీలేఅవుట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, కేవలం కొంతమందికి లబ్ధి చేకూరడానికి. అలా కాకుండా అందరికి దయ ఉంచి మా ప్రార్థన ఏంటంటే మొత్తం ప్లాట్ ఓనర్స్ అందరు కూడా మాకు సాయం చేయని అడుగుతున్నాం. రేపటి నుంచి ఈ సమస్య పోరాట వరకు రేపటి నుంచి అందరం కలిసి ప్లాట్ ఓనర్స్ అంతా కలిసి మా లేఅవుట్లో కూర్చొని రిలే నిరాహార దీక్ష చేయడానికి కూడా మేము రేపటి నుంచి ప్రయత్నం చేస్తున్నాము. హోప్ అందరు మీరు అందరూ సపోర్ట్ చేస్తారని ప్రార్థిస్తున్నాం. అందరినీ కూడా ఒకసారి ఆల్రెడీ కలిసామండి, కలిసి విన్నపించుకున్నాము. హోప్ఫుల్లీ ఆయన కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం.
ఎవరికి లబ్ధి చేయడానికి?
కృష్ణమరాజు గారు మా పక్క నైబర్కి, కొంతమంది పొలిటికల్ లీడర్స్కి ఎవరైతే మా 18 ఎకరాలు అందరూ షేర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారు.
రఘువీర్ రెడ్డి.
దీని వాల్యూ ఎంత ఉంటుంది సార్? దీని వాల్యూ ఎంత ఉంటుంది?
జానారెడ్డి
18 ఎకరాలు అంటే ఆల్మోస్ట్ కొన్ని వందల కోట్లు ఉంటుందండి ప్రస్తుతానికి.
1000 కోట్లు.
ఓవర్ నైట్ మా లేఅవుట్లోకి వచ్చి మమ్మల్ని జరపడానికి ఎంక్రోచ్మెంట్కి ట్రై చేశారో ఆ రోజు మాకు ఇష్యూ తెలియదు. ఇష్యూ అంతా కూడా అక్కడి నుంచి మేము కోర్టుకు వెళ్తాం, ఆ కోర్టులో స్టే తెచ్చుకోవటం, తెచ్చుకున్న తర్వాత కోర్టు నుంచి కొన్ని సర్వే ఆర్డర్లు రావటం, ఆ సర్వేని కూడా వాళ్ళు మేనేజ్ చేయటం, ఎలా మేనేజ్ చేస్తున్నారు అని మాకు వచ్చిన డౌట్స్ మీద మేము డెప్త్కి వెళ్ళినప్పుడు ఈ విషయాలన్నీ మాకు బయటకు వచ్చినాయి. కొత్త సర్వే నెంబర్లు సృష్టించారని, దీని మూలంగానే వాళ్ళు సర్వే మనకి ప్రాపర్గా న్యాయం జరగట్లేదు అనేది మాకు అర్థమయ్యి అప్పుడు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని ఆ తర్వాత మేము డిపార్ట్మెంట్ని అప్రోచ్ అయ్యి ఈ 3 సర్వే నెంబర్లు కూడా గవర్నర్ అప్పుడు వెంకటరామరెడ్డి గారు జాయింట్ కలెక్టర్గా ఉన్నారు. ఆయన తరో సర్వే ఒక రోజంతా ఆయన ఈ సబ్జెక్ట్ మీదే కూర్చొని అందరు ఆఫీసర్ని పెట్టుకొని ఎంక్వైరీ చేసి దీని మీద ఒక డీటెయిల్ రిపోర్ట్ రాసి పంపించారు. మా దురదృష్టానికి ఆయన ఆ టైంలోనే ఆయన కలెక్టర్గా ప్రమోట్ అయ్యి జిల్లాలు సపరేట్ అవటం వల్ల వేరే చోటకి షిఫ్ట్ అవడం జరిగింది. తర్వాత వచ్చిన కలెక్టర్ గారు దాన్ని ప్రొసీడింగ్స్ ఇచ్చి హెడ్ ఆఫీస్కి రాయటం జరిగింది, ఆ సర్వే నెంబర్లు క్యాన్సిల్ చేయమని. అవి క్యాన్సిల్ చేస్తూ ఆర్డర్ వచ్చిన తర్వాత సేతువాలు మొత్తం క్యాన్సిల్ అవటం జరిగింది. రికార్డెడ్గా మొత్తం కమిషనరు, ఆర్డిడి, సిసిఎల్ఏ, మొత్తం చీఫ్ సెక్రటరీ వరకు ఈ రికార్డ్ అంతా కూడా ఎంక్వైరీ జరిగింది. చేసిన తర్వాత దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. ఆ క్యాన్సిల్ చేసిన తర్వాత మేము అప్లై చేసిన సర్వేకి 2018లో మాకు సర్వే చేశారు. సర్వే చేసి పర్మనెంట్ ల్యాండ్ మార్క్ అయిన ట్రై జంక్షన్, మూడోళ్ళకి ట్రై జంక్షన్ అంటారు అది, దాన్ని బేస్ చేసుకొని కొలిస్తే మాకు కరెక్ట్గా న్యాయంగానే వచ్చింది. అయితే అదే రోజు ఈ నైబర్ కృష్ణరాజు అనే అతను ఒరిజినల్ డాక్యుమెంట్లో ఉండే అతను సర్వేకి అప్లై చేసినట్టు ఉంటుంది, కానీ ఫిజికల్గా వచ్చేది అతను రాడు, అతని తమ్ముడు రఘురాజు అని వస్తాడు.
సో అతను వచ్చి ఈ సర్వే అప్పుడు సంతకం పెట్టాడు. సర్వే స్టార్టింగ్లో సర్వే చేయమని యాక్సెప్ట్ చేశాడు. సర్వే అయిన తర్వాత మా దగ్గర ఫొటోస్ కూడా ఉన్నాయి, సర్వేకి అతను వచ్చాడని. సర్వే అయిన తర్వాత సంతకం పెట్టుకుని ఎస్కేప్ అయ్యాడు. డిపార్ట్మెంట్ లాస్ట్లో కొంత మేనేజ్ చేశాడు, సంతకం మాత్రం పెట్టలేదు. డిపార్ట్మెంట్ కూడా పర్లేదని సంతకం పెట్టకపోతే ఏం కాదని మమ్మల్ని గైడ్ చేస్తే మేము సరే అని ఊరుకున్నాం. మాకు అంత డెప్త్ నాలెడ్జ్ సమస్య వస్తే కదా మనకు తెలుస్తుంది. అది అయిపోయింది. అది అయిన తర్వాత 3-4 మంత్స్ వాళ్ళు ఐడియల్గానే ఉన్నారు, ఏం చేయలే. 3-4 నెలలు ఏమీ చేయలే. 4 నెలల తర్వాత మేము దాన్ని డెవలప్ చేసుకుంటూ వాళ్ళు బాతి రోడ్లు అది ఫామ్ చేసుకునే టైంలో ఇమీడియట్గా హైకోర్టు నుంచి స్టే ఆర్డర్, ప్రీవియస్ సర్వే మీద స్టే ఆర్డర్ తీసుకురావడం జరిగింది. ఆ స్టే ఆర్డర్ ఏమని, నాకు నోటీస్ ఇవ్వకుండా చేశారు, నా ఆబ్సెన్స్లో జరిగింది ఇది, అందువల్ల ఈ సర్వేని యాక్సెప్ట్ చేయడానికి వీల్లేదని చెప్పి వన్ సైడ్ ఆర్డర్ వచ్చింది. మాకు నోటీస్ కూడా రాలేదు. కోర్టు నుంచి మాకు నోటీస్ ఇవ్వాలి. యాక్చువల్ ప్రొసీడింగ్స్ ప్రకారం ఏంటంటే అతను కోర్టుకు వెళ్ళకూడదు, అతనికి అన్యాయం జరిగితే అప్పీల్కి వెళ్ళాలి, అప్పీల్కి వెళ్ళి అప్లై చేసుకోవాలి. 4 నెలలు గమ్మున ఊరుకొని 4 నెలల తర్వాత కోర్టు ఆర్డర్ తెచ్చాడు. సరే, అప్పటి నుంచి కోర్టులో అడ్వకేట్లని మేనేజ్ చేస్తున్నాడు, మా అడ్వకేట్ని కూడా మేనేజ్ చేస్తున్నాడు, మాకు తెలియదు. అది 5 సంవత్సరాలు పట్టింది. 2019 ఫిబ్రవరిలో జనవరిలో స్టే ఆర్డర్ తెస్తే 4-5 సంవత్సరాలు పట్టింది. రీసెంట్గా అది దాని మీద ఫైనల్ ఆర్డర్ ఇచ్చారు. ఏమని, మా అడ్వకేట్ని మేనేజ్ చేయటం వల్ల వాళ్ళు నోరు తెరవాల కేసు గురించి. ఆర్డిడి ఫైలు ఇవన్నీ పుటప్ చేసాం కేసు అంతా కూడా మన ఈవెన్. అందువల్ల వాళ్ళు ఏం చేశారు, అడ్వకేట్ని మేనేజ్ చేసి అసలు తెరవకుండా అడ్వకేట్తో మాకే మిస్గైడ్ చేయించారు. ఏమనంటే మనం ఏం మాట్లాడినా జడ్జి గారి దగ్గర అది నెగిటివ్గా పోతుంది, మీరేం మాట్లాడకండి. మేము అట్లా చూస్తూ ఉన్నాం. వాళ్ళకి రీసర్వే చేసుకోమని ఆర్డర్ పాస్ చేశాడు జడ్జి గారు. సో అది కూడా ఎన్ని రోజులు అంటే వితిన్ 3 మంత్స్ దానిలో వాళ్ళు సర్వే చేయించుకొని పాస్ చేసుకొని తెచ్చుకోవాలి. 3 మంత్స్ అయింది, 6 మంత్స్ అయింది, అది సర్వే అవ్వలేదు. వాళ్ళు అప్లై చేసి కూడా 3 నెలలు వాళ్ళు అప్లై కూడా చేయలేదు. తర్వాత అప్లై చేయడం జరిగింది. అప్లై చేసిన తర్వాత 1-2 సార్లు సర్వేకి వచ్చారు. అప్పుడు మేము ఇన్సిస్ట్ చేసిన దాన్ని బట్టి మా ట్రై జంక్షన్ నుంచే పర్మనెంట్ ల్యాండ్ మార్క్స్ నుంచే తీసుకుంటున్నాం అన్నారు. అయితే ఇది ఫైనల్ కాదు, మేము మళ్ళీ ఓన్లీ కోఆర్డినేట్స్ తీసుకున్నాము, ఫైనల్గా మేము ఒకరోజు మీకు డేట్ ఇచ్చి ఫిక్స్ చేసి క్లోజ్ చేస్తామని మాకు చెప్పడం జరిగింది. ఆ ఫైనల్ డేట్ అనేది 8th జనవరి నాడు మాకు ఇంకో నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీస్ ఇచ్చేటప్పటికి అప్పుడు గవర్నమెంట్లో వాళ్ళు సర్వే డిపార్ట్మెంట్లో వాళ్ళు తీసుకున్న స్టెప్స్ ఏంటంటే, ఒక కమిటీని ఫామ్ చేశాము, ఆ కమిటీ ద్వారా సర్వే చేస్తామని చెప్పి చెప్పారు. ఆ కమిటీలో 5గురు ఏమో చెప్పారు వాళ్ళు. 5గురులో ఏడీ ప్లస్ అదర్ ఏరియాస్ వాళ్ళు, జోన్స్ వాళ్ళు అనుకుంటా, ఇద్దరు డిప్యూటీ ఇన్స్పెక్టర్లు, అట్లా ఇంకొక ఇద్దరు వేరే వాళ్ళు ఎవరో వేశారు పేర్లు, నలుగురు ప్లస్ ఏడి ఐదుగురు అనుకుంటా, ఐదుగురు కలిసి చేయాలా. ఈ ఫైనల్ డే రోజు ఐదుగురిలో ఇద్దరే వచ్చారు, ఏడీ రాలేదు. వీళ్ళు ఇద్దరు వచ్చారు. ఇద్దరిలో ఒక అతను పర్మనెంట్ ల్యాండ్ మార్క్స్ నుంచి మేము కొలమని ఎప్పుడైతే అడిగామో అతను విన్నాడు, అక్కడి నుంచి కొలుద్దాం అన్నాడు. రెండో అతను దానికి ఒప్పుకోకపోయేసరికి ఒక అతను పర్మనెంట్ నుంచి కొలవకపోతే నేను దీనిలో పార్టిసిపేట్ చేయనని అతను వెళ్ళిపోవడం జరిగింది. రెండో అతను ఇన్సిస్ట్ వాంటెడ్గా దాన్ని పర్మనెంట్ ల్యాండ్ మార్క్స్ కన్సిడర్ చేయకుండా అతని ఇష్ట ప్రకారం ఎక్కడ అగ్రికల్చర్ ఏరియా ఒక చెరువు ఉంటుంది లోపల సైడ్ ఎక్కడో, అది బౌండరీస్ లేని ఏరియా, పర్మనెంట్ ల్యాండ్ మార్క్స్ లేకుండా అక్కడి నుంచి పాయింట్స్ తీసుకొని వచ్చి వాళ్ళకి కావాల్సిన పాయింట్లు వాళ్ళకి ప్రత్యర్థికి మాకు అగెనెస్ట్ ఉన్న రాజుగారి కృష్ణరాజుకి అనుకూలంగా వాళ్ళకి ఏ పాయింట్ కావాలో డైరెక్ట్గా ఆ పాయింట్లు పెట్టి క్లోజ్ చేసే ప్రయత్నం చేశాడు. అది ఎప్పుడైతే అర్థమైందో మేమంతా ప్రొటెస్ట్ చేయడం జరిగింది. ఇది అన్యాయం, మీరు పర్మనెంట్ ల్యాండ్ మార్క్స్ నుంచి తప్పకుండా కొలవాలి అంటే ఆ రోజు ముందుగానే పోలీసు వాళ్ళని కూడా ఓ 40-50 మందిని పెట్టుకున్నారు. లేడీస్ పోలీసుల్ని, జెంట్స్ని అందరిని పెట్టారు. అందరిని పెట్టినా కూడా మాకు న్యాయం జరగల. అది వాళ్ళకు ఉపయోగపడింది. వాళ్ళు గూండాలు ఉన్నారు, వాళ్ళు ఒక 100 మంది గూండాలను పెట్టారు. వాళ్ళ మాట పోలీసులు వింటున్నారు కానీ మమ్మల్ని మీ డాక్యుమెంట్ ఉందా, మీరు ఎంతమంది ఎందుకు వెళ్తారు, ఎంతమంది అవసరం ఏముంది, మీరు ఇద్దరు ముగ్గురే ఉండండి, ఎవరు ఇంపార్టెంట్ పర్సన్స్ ఇద్దరు ముగ్గురే ఉండండి, ఈ ప్లాట్ ఓనర్లు అందరూ వాళ్ళకి కన్సిడర్ కాదంట. ఇది పోలీసులు మాకు ఇచ్చిన సపోర్ట్. సో దీన్ని అడ్వాంటేజ్ తీసుకొని వాళ్ళు సర్వే చేసి మేము అబ్జెక్ట్ చేసాం. అబ్జెక్ట్ చేసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. దాని మీద సైన్ చేయమంటే కూడా వాళ్ళు సైన్ చేయడానికి సుముఖంగా లేరు. అట్లా అట్లీస్ట్ ఆఖరికి బలవంతాన ఏదో ఒక పేజీలో సైన్ చేశాడు, ఇసిరి కొట్టాడు దాన్ని సైన్ చేసి. దాన్ని అబ్జెక్ట్ చేస్తే మీరు క్లోజ్ చేయమంటే క్లోజ్ చేయకుండా మా పర్మనెంట్ ల్యాండ్ మార్క్స్ ప్రకారం చేస్తే మాకు అభ్యంతరం లేదు, మీరు ఎట్నింగ్ చేసినా అన్నా కూడా దాన్ని అసలు కన్సిడర్ చేయలేదు. పర్మనెంట్ ల్యాండ్ మార్క్ అనేది మాకు survey number 130 point north east corner పాయింట్లో ట్రై జంక్షన్ అనమాట. అది మూడు ఊళ్ళకి ట్రై జంక్షన్, ఐలాపూరు, అమీన్పూరు, బొల్లారం, ఈ మూడు ఊళ్ళకి సెంట్రల్ పాయింట్ అది ట్రై జంక్షన్ అంటారు. ఆ ట్రై జంక్షన్ని మార్చే ప్రయత్నం చేస్తున్నారు. మేము చెప్పిన దాన్ని.